నా పేరు మహిమ, మా టంగుటూరు మండలము, ప్రకాశం జిల్లా, మాది మలవరపాడు మా ఊరు. మా ఆయన పేరు వినయ్ బాబు, నా పేరు మహిమ. మేము రెండు వేల ఇరవై మూడు నుంచి వస్తున్నాం ఇక్కడికి. మా బాబు టెన్త్ క్లాసులో ఫస్ట్ మార్కులు రావాలని అయ్యగారు కాడ అనుకుంటారండి అనుకుంటా వస్తే అయ్యగారు మా ఇంటికి వచ్చినట్టు మాట్లాడి మాకు కనిపించి పాస్ అవుతాడు పో, భయపడకాకని చెప్పాడు. మళ్ళీ ఇంటర్మీడియట్లో కూడా ఎందుకు భయపడుతున్నావు, బాబు పాస్ అవుతాడు పంచది. ఇంటర్మీడియట్లో ఒక సబ్జెక్ట్ కాకుండా పాస్ అయ్యాడు. ఇప్పుడు ఇంటర్ సెకండ్ ఇయర్ కూడా అయిపోతుంది. మంచి మార్కులు రావాలి, మేము అనుకున్న కాలేజీలో సీట్లు అనుకుని మళ్ళీ సాక్ష్యం చేద్దాం అనుకున్నాము. కానీ మళ్ళీ మేము ఇక్కడికి వచ్చి నలభై ఐదు సెంట్లు పొలం కొనుక్కున్న రోడ్డు ప్లేసులు అనుకోకుండా ఇచ్చారు, కొను కన్నింపు అయిపోయింది. మళ్ళా పద్దెనిమిది సెంట్లు స్థలం కొనుక్కున్నాము. మళ్ళీ పద్దెనిమిది సెంటుల్లో కూడా డబ్బులన్నీ కట్టేసాము. ఆ పద్దెనిమిది సెంటుల్లో కూడా నిన్న మేము బోరు వేయించాము. బోరు వేపిస్తే పక్క చేలలందరికీ నీళ్లు పడలేదు. కానీ ఇసాకాయి గారి ఆయిల్ ఒక డబ్బా పోసి మళ్ళీ చుట్టూరు రెండు డబ్బాలు పోసి వేసాము. వేస్తే ఎనభై పర్సెంటే మంచినీళ్ళు పడ్డాయి అన్నారు. అప్పటికప్పటికి తాగితే మేము కొబ్బరి నీళ్ళు వాళ్ళు ఉండేవి, కానీ ఉప్పు నీళ్ళు కాదు సవ్వ నీళ్ళు కాదు, తెల్లగా పడ్డాయి నీళ్ళు, బాగా పడ్డాయి. అందరూ మీకు మీ ఏసయ్య మీ పక్కన ఉన్నారు, మీరు ఎక్కడ చూపించుకున్నారు, ఏ సిద్ధాంతకారు చూపించుకుని ఇంత బాగా పడ్డాయి అన్నారు. మాకు ఏ సిద్ధాంతక లేదు, మేము ఇసాకాయ్ గారు ఇచ్చిన ఆయిల్ వేసి మేము బోర్ వేయించుకున్నామని చెప్పాము. ఇక్కడికి వచ్చిన కాడ నుంచి మూడు సంవత్సరాల నుంచి మేము బంగారం చేయించుకుంటున్నాం. పిల్లల పట్ల, పాడి పంటల పట్ల మేము ఏదైతే అనుకుంటున్నామో అది మాకు నెరవేరుస్తుంది. ఇసాకాయ్ గారు గారు ప్రతి నెలలో మా కుటుంబంలో ప్రార్థన చేసినట్టు మా ఇంటికి వచ్చినట్టు మాతో మాట్లాడుతున్నాడు. దేవుడు ఇచ్చిన సాక్ష్యం దీవించి ఆశీర్వదించును కాక. ఆమేన్.